సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadam number 1 kilo sale.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి మరియు దత్తాత్రేయ ఉపాసకులు Muralidhar Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మనకు ఆషాఢ అమావాస్య రాబోతుంది. అయితే ప్రత్యేకించి ఒక్కొక్క అమావాస్యకి ఒక్కొక్క తిథికి కూడా ఒక విశిష్టత ఉంటుంది.
అవును,
ఈసారి వచ్చిన ఈ ఆషాఢ అమావాస్య యొక్క విశిష్టత గురించి తెలియజేయండి.
తప్పకుండా అమ్మ. ఇప్పుడు ఉండేటువంటి ఈ అమావాస్య ఏదైతే ఉందో, ఆషాఢం ముగుస్తూ ఉంది, శ్రావణం ప్రారంభం కాబోయేటువంటి యొక్క అమావాస్యకు విశేషమైనటువంటి ప్రాముఖ్యం కలదు. ఎందుకు అంటే గురువారం రోజు రావడం ఒకటైతే, పుష్యమి నక్షత్రం రావడం మరొకటి.
ఆహా.
సో గురు పుష్యమి యోగముతో ఏర్పడేటువంటి ఈ యొక్క అమావాస్య రోజు చేసేటువంటి పని ఏదైతే ఉంటుందో, అంటే అది మంచి పని కానివ్వండి, చెడు పని కానివ్వండి, 100 రెట్ల ఫలితం ఉంటుంది. 100 రెట్ల అంటే ఈ అమావాస్య రోజు మనం చేసేటువంటి అభిషేకం ఏదైతే ఉందో, ఒక 100 అభిషేకాలు చేసినటువంటి ఫలితం మనకి ఇవ్వబోతుంది. ఈ అమావాస్య రోజు మనము దర్శించేటువంటి అమ్మవారి యొక్క దేవాలయం కానీ, విజయవాడ కనకదుర్గ కావచ్చును, లైక్ ఇంక ఏదైనా దగ్గరలో ఉండేటువంటి ఆలయానికి ముందు మీరు వెళ్ళి దర్శించుకోండి ఈ అమావాస్య రోజు. ఇంతే.
ఓకే.
అయితే అమావాస్య అంటేనే మనము పితృదేవతలకు సంబంధించింది అని చెప్పి చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది కనుక ప్రతి అమావాస్యకు కూడా ఆ పితృదేవతలకు సంబంధించినటువంటి ఆ ఫోటోలను శుభ్రపరచుకోవడం కానీ, వారికి సంబంధించినటువంటి నైవేద్యాలు ఏమైనా యొక్క ఫోటోల ముందు పెట్టడం కానీ, ఓ దీపారాధన చేయడం కానీ, వారిని స్మరించుకోవడం కానీ, దక్షిణం వైపుగా కాస్త కూర్చొని, దక్షిణం వైపుగా కూర్చొని నార్త్ సైడు మన ముఖం ఉంటుంది.
అవును అవును.
సో ఆ విధంగా అంటే సౌత్ వైపుగా కూర్చోవాలి, నార్త్ సైడ్గా మన ముఖం ఉండాలి.
అంటే ఇటు కూర్చున్నామంటే ఇది దక్షిణం అనుకోండి, ఫేసింగ్ ఇటువైపు ఉండాలి.
ఎస్.
ఓకే.
సో ఏదైతే మనకు నార్త్ సైడ్ మనం కూర్చొని చక్కగా కూడా వారి యొక్క స్మృతులు, అంటే వారు ఉన్నప్పుడు ఎలాంటి శుభకార్యాలు జరిపాము, తండ్రి గారు కానీ లేదా తల్లిగారు కానీ, వారి యొక్క అంటే వారు గడిపినటువంటి మధుర క్షణాలను మనము తలుచుకుంటూ ఈ యొక్క నార్త్ సైడ్ మనం కూర్చొని నమస్కరించుకొని వారికి దీపారాధన కానీ, కుదిరితే తర్పణాలు కానీ విడిచిపెట్టినటువంటి వారికి తప్పకుండా ఈ జాతకరీత్యా ఉండేటువంటి పితృదోషాలు అనేటువంటివి ఉండవు. ఇవాళ రేపు పితృదోషాలు, అంటే ఒక విషయం జరిగింది అంటే ఇప్పుడు వివాహం కావటం లేదు, లేదా ఉద్యోగం రావటం లేదు, లేదా భార్యాభర్తలలో కలహాలు కావచ్చును. అంటే అన్నింటికీ కూడా పితృదోషమే అనడం కరెక్ట్ కూడా కాదు. ఎందుకు అంటే మనకు జాతకరీత్యా 12 చక్రాస్ ఉంటుంది. ఈ 12 చక్రాస్లో కూడా తనుభావం నుండి అంటే లగ్నము నుండి మనకు 12వ భావం వరకు కూడా అన్నీ తెలియపరుస్తుంది. ఒక పితృదోషం ఒకటే ఇది కావట్లేదు అంటే అదొకటే కారణం కాదు. కనుక అయ్యో ఇట్లా అవ్వటం లేదు నాకు ఇదే అని చెప్పి కూడా మీరు భావన చెందవద్దును. అలాంటి ఆలోచన ఉన్నా ఇంకేమైనా ఉన్నా కూడా తర్పణాలు విడిచిపెట్టుకోండి. ఎందుకంటే పూజలు కానీ ఇంకేమైనా చేసుకోలేని వారు ఆ పెద్దవారికి సంబంధించి amavasya అంటే ఎంతో విశేషం. మనకిప్పుడు ఒక ఏకాదశి, అదేవిధంగా ఒక పౌర్ణమి, ఒక సంకష్టహర చతుర్థి, ఇట్లా భగవంతులకు సంబంధించిన ఏ విధమైనటువంటి రోజులు ఉన్నాయో amavasya అనగానే పితృదేవతలు జ్ఞాపకం రావాలి మనకు.
అవును.
పితృదేవతలకు సంబంధించినటువంటి కార్యాలు చేసుకోవాలి. ఎట్ the same time ఎవరైతే ఈ గురు పుష్యమి యోగము కలిసి ఉంది కనుక ఖచ్చితంగా ఈరోజు చేసేటువంటి ఎలాంటి కార్యక్రమమైనా కూడా మీకు విశేషమైనటువంటి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అందులో ముఖ్యంగా బంగారం కొనడం కావచ్చును, ఉపాసన తీసుకోవడం కావచ్చును, గురువులను కలిసి ఏదైనా మంత్రోపదేశం తీసుకోవడం, లేదా ఈ సమయంలో ఏమైనా దానం ఇవ్వడం కానీ, లేదా ఈ సమయంలో ఏదైనా శుభానికి సంబంధించి అంటే ఒక గృహానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ కానీ, లేదా ఒక శుభానికి సంబంధించింది ఏదైనా కావచ్చును. ఇది కనుక మీరు తలపెడితే ఒక వ్యాపారం ప్రారంభించాలి, amavasya కదా అనేటువంటి భావన పనికిరాదు. గురు పుష్యమి యోగంతో ఏర్పడుతూ ఉంది కనుక విశేషాన్ని తెచ్చిపెడుతుంది. కనుక ఈ గురువారము 24వ తారీఖు amavasya రోజు ఖచ్చితంగా బంగారం కొనలేని వారు సుమారు ఒక పావు కేజీ పసుపు కొమ్ములన్న కొనండి.
ఆహా.
పసుపు కొమ్ములు అంటారు కదా, మామూలుగా మనకు దొరుకుతుంది. పసుపు కొమ్ములను ఈరోజు మీరు కొని ఇంటికి తెచ్చుకోండి. ఇంటికి తెచ్చుకొని ఇంట్లో దేవత పూజా మందిరం వద్ద పెట్టుకొని ఒక దీపారాధన చేసుకోండి. ఈ amavasya అనేటువంటిది ఎంతో విశేషాన్ని తెచ్చిపెట్టే. అయితే కొందరు చెడు సంబంధిత అంటే ఈ యొక్క చేతబడి కానీ లేదా ఇంకా ఏదో నరఘోష నరదృష్టితో బాధపడేటువంటి వారు కూడా ఈరోజు కాలభైరవ స్వామికి గనక అభిషేకం చేసిన, కాలభైరవ స్వామికి గనక మీరు అర్చనాది కార్యక్రమాలు చేసుకుని అభిషేకం చేసుకునే వీలుంటే చేసుకోండి. లేదు అభిషేకం చేసుకునే వీలు లేదు అనుకుంటే అర్చన చేయండి. అసలు కాలభైరవ స్వామి లేడు అనుకుంటే అంటే మీ అందుబాటులో కాలభైరవాష్టకము, కాలభైరవాష్టకం అనేటువంటిది సుమారుగా ఒక 21 సార్లు చదవండి.
ఓకే.
కాలభైరవాష్టకం అది ఎట్లా, మిరియాలు తీసుకోండి. మిరియాలను తీసుకొని సుమారుగా ఒక్కొక్క మిరియం పట్టుకొని ఒక్కొక్కసారి కాలభైరవాష్టకం పక్కన పెట్టండి. ఇట్లా 21 సార్లు కూడా చదివేసరికి 21 మిరియాలు అవుతుంది.
అవును.
ఇట్టి మిరియాలను గ్రైండర్ పట్టి చక్కగా కూడా ఆ మిరియాల పొడిని నీటిలో కలుపుకొని ఈశ్వరునికి అభిషేకం చేయడం ద్వారా శనికి సంబంధించింది, నరఘోషకు సంబంధించింది, ధనపరమైన ఇబ్బందుల నుండి ఏమైనా వ్యాధి మిమ్మల్ని పట్టి పీడిస్తూ ఉన్నా దూరం చేస్తుంది. అది ఈ 24 అమావాస్య రోజు ఉదయం నుండి సాయంకాలం లోపు కాలభైరాష్టకం చదివి సాయంకాలం ప్రదోష కాలంలో ఈశ్వరునికి అభిషేకం చేయండి.
ఓకే.
ఈ ఇంతే, ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది.
ఈ మిరియాల పొడితో ఇప్పుడు అంటే ఈ అమావాస్యకి కాలభైరవుడికి దీనికి అసలు సంబంధం ఏంటండి?
అమావాస్యకు కాలభైరవునికి సంబంధం ఏమిటి అంటే, మనకు ఎక్కువగా నరఘోష, నర సంబంధించినటువంటి ఇబ్బందుల నుండి గురుపుష్యం యోగం వస్తుంది కనుక చెడు సంబంధించినటువంటి విషయాలకు ఏదైతే ఉందో ఎక్కువగా శనికి సంబంధించినటువంటి బాధలు ఈ యొక్క అన్నిటికి సంబంధించింది ఎక్కువగా కాలభైరవ స్వామికి చేస్తే తొందర రిజల్ట్ ఉంటుంది.
అవును అవును.
అది గురుపుష్యం యోగం ఉంది కనుక, అమావాస్య కనుక వట్టి అప్పుడు కూడా అమావాస్య రోజు చండీ హోమాలు, కాలభైరవ స్వామి హోమాలు, ప్రత్యంగిర హోమాలు, ఇవి ఏంది అంటే కొంచెం తొందరగా రిజల్ట్ ఇచ్చేటువంటి హోమాలు, రిజల్ట్గా ఇచ్చేటువంటి భగవంతులు కనుక ఈ విశేషమైన రోజులలో వీరిని మనము పూజించిన ఎడల మంచి ఫలితం ఉంటుంది.
ఓకే. ఓకే.
ఎందుకంటే కొందరికి ఎన్ని రోజులైనా కూడా రిజల్ట్ అనేది రావు. సో తొందరగా రిజల్ట్ రావాలంటే కొంత మార్పు చెందాలి మనము కూడా. ఎందుకంటే నడుస్తున్నటువంటి సమాజం ప్రకారంగా కొంచెం ఒక స్టెప్ ముందుకు వేసి చేసుకోవాలి, బాగుంటుంది.
ఓకే, ధన్యవాదాలండి.
మహాదేవ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.